హలో గైస్, ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరికే ఉసిరికాయలతోటి నిల్వ పచ్చడి ఏ విధంగా పెట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను.
స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండు వేసుకొని బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి.
దీంట్లో వన్ బౌల్ ఆవాలు అలాగే హాఫ్ బౌల్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని చల్లగా అయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా అంటే మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత టూ కేజీస్ ఉసిరికాయల్ని టూ సైడ్స్ కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని తుడుచుకొని ఈ ఆయిల్లో వేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఈ ఉసిరికాయలన్నీ బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫోర్క్తో గుచ్చితే మీకు అర్థమైపోతుంది. సో ఫ్రై అయిపోయిన తర్వాత ఉసిరికాయలన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, కొన్ని గార్లిక్ క్లోవ్స్, కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇంగువ,
మనం ఉసిరికాయలన్నీ ఫ్రై చేసుకున్నాక మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ మొత్తం చల్లారాక మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే టూ బౌల్స్ కారం, వన్ బౌల్ సాల్ట్, అలాగే మనం రోస్ట్ చేసుకొని పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని కూడా పొడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. కొన్ని వెల్లిపాయలు, అలాగే వన్ స్పూన్ పసుపు అండ్ మనం వేసి పెట్టుకున్న తాలింపుని అలాగే టామరిన్ గుజ్జుని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పీసెస్ అన్నిటికీ ఈ మసాలా అంతా అంటేటట్టుగా నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోండి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం మీకు సాల్ట్ తగ్గింది అనుకుంటే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మన ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and see you all in the next video. Bye.